Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఉసిరికాయల్లో సి విటమిన్ ఉంటుంది, జుట్టు రాలిపోకుండా ఉంటుంది. రెగ్యులర్గా తీసుకోవడం వల్ల పచ్చడి రూపంలో కానీ కాయల రూపంలో కానీ ఎలా తిన్నా కూడా దీని బెనిఫిట్స్ చాలా ఎక్కువ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఉసిరికాయ సీజన్ కదా, మనకందరికీ తెలిసిందే. అయితే ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే ఉసిరికాయల్ని ఎలా స్టోర్ చేసుకోవచ్చు అంటే, ఇవి సాల్టెడ్ ఆమ్లా అన్నమాట. సాల్టెడ్ ఆమ్లా ఇది సంవత్సరం మొత్తం కూడా తినచ్చు. ఎలా తినచ్చు, ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే, ముందుగా ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. అసలు ఎక్కడ తడి అనేది ఉండకూడదు. అలాగే మచ్చలు అవి ఏమీ లేకుండా మంచి కాయల్ని తీసుకోవాలి. ఇలా తీసుకుని మనము స్టవ్ మీద అవి ములిగేటట్టు నీళ్లు పెట్టుకోవాలి. ఇది ఎక్కువగా నార్త్ ఇండియన్స్ చేస్తారండి. మీకు కొద్దిగా చేసి చూపిస్తున్నాను. మామూలుగా అయితే ఎక్కువగానే చేసుకోవచ్చు. నేను మళ్ళీ చేస్తాను, చేసి సీసాలో జా జాగ్రత్త పెట్టుకుంటాను. ఇలా నీళ్లు పెట్టుకున్నాం కదండి, నీళ్లు మరగాలి.
రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి.
ఉడికించుకోవాలి నీళ్ళలో. ఇవి నీళ్లు మరిగిన తర్వాత మాత్రమే ఈ ఉసిరికాయలని వేసుకోవాలి, ముందు వేసుకోకూడదు. అలాగే పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా ఎక్కడా కూడా ఆరబెట్టుకోవాలి. నీళ్లు బాగా కళపెళ మరగాలన్నమాట. బాయిల్ అయినప్పుడు మాత్రమే మనము ఈ ఉసిరికాయల్ని వేసుకోవాలి. చూసారా, బాయిల్ అవుతున్నాయి కదా. కొంచెం పసుపు కూడా వేయాలి. ఇప్పుడు ఉసిరికాయలని వేసేసేయాలి. అన్నీ వేసేసాను. ఇప్పుడు ఇవి బాగా ఉడకాలి, మెత్తపడాలి ముక్కలు.
ఇవి చక్కగా ఎలా ఉడకాలి అంటే ముక్క ముట్టుకుంటే కాయ మెత్తగా అయిపోవాలి, అలా ఉడకాలి. వీటిని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉంటే అడుగు పైకి పై అడుగుకి వెళ్ళి చక్కగా అన్నీ ఈవెన్గా ఉడుకుతాయి అన్నమాట. ఒకసారి ఉడికిందేమో చూద్దాము. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూసారు కదా, ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము. ఈలోపు మిరపకాయలని చీలికలు చేసుకుందాము. ఇంకా ఉడికిపోయి ఆపేస్తున్నాను స్టవ్. ఈ గోరువెచ్చగా అయ్యేదాకా ఇలాగే వదిలేద్దాము. ఇప్పుడు ఇవి గోరువెచ్చగా ఉన్నాయండి. గోరువెచ్చగా ఉండగా ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పచ్చిమిరపకాయ ముక్కల్ని సీసాలో వేసేసి ఈ నీళ్లతో సహా ఈ కాయల్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ నీళ్ళల్లోనే ఉండాలన్నమాట ఇవి. మీకు ఒకవేళ ఎక్కువ కాయలు పెట్టుకోవాలి అనుకుంటే వీటిని ముక్కలు కూడా చేసుకోవచ్చు. ముక్కలు చేసి కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ఎక్కువ కాలం పాటు స్టోర్ ఉంటాయన్నమాట. వీటిని ఆచార్య ఆమ్లా అంటారు నార్త్ ఇండియన్స్ అయితే. ఇవి ఎక్స్ట్రా ఉన్నవి తీసేసుకుందాము. నీళ్ళల్లో ములిగే ఉండాలి. వీటిని నేను ముక్కలు చేసుకుంటాను. ముక్కలు చేసి వేసుకున్నాం అనుకోండి, కొన్ని నీళ్ళల్లో ములిగి ఉంటాయి కదా, ఎప్పటికీ నీళ్ళలో ములిగే ఉండాలి. అలాగే నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎక్కువ కాలం నిలవ ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట.
చూసారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం ఎక్కువగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం మొత్తం తినొచ్చు అనమాట. అర్థమైంది కదా మీకు? సంవత్సరం మొత్తం కూడా రోజుకొక కాయ, కాయ తినలేని వాళ్ళు ముక్కలు చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇది ఇలా మనము ఇలా అంటే చూసారా, గింజ ఒంటి చేతితో చేసేసాను చూసారా. జాగ్రత్తగా చేసుకున్నాం అనుకోండి, చక్కగా నాలుగు పీసులు మనం ఎలా అయితే పీసులు చేసుకుంటామో అలాగా ఇలా మూత పెట్టేసి ఒకసారి కలుపుకున్నాం అనుకోండి, నిమ్మకాయ రసం అది కూడా బాగా అంటుతుందన్నమాట. మూత పెట్టేశాను. ఇలా మనకి ఈ పచ్చిమిరపకాయలు కూడా ఊరి చక్కగా కారం కారంగా ఉసిరికాయలు కొంచెం కారము ఓ పప్పగా పుల్ల పుల్లగా మీకు అన్ తెలిసిందే కదా, ఇలా బాగుంటుందన్నమాట. ఓకేనా? నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి స్టోర్ చేసుకోండి. ఇలా ఇప్పుడు దొరికేవి ఇమ్యూనిటీని పెంచుతుంది. ఉసిరికాయలో ఉన్న గుణాలన్నీ మీకు తెలుసు కదా. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది, ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.